మండల కేంద్రమైన జలదంకిలో మంగళవారం వామపక్షాల ఆధ్వర్యంలో జరిగిన బంద్ విజయవంతమైంది. కె పెంచలయ్య హత్యకు నిరసనగా సిపిఎం నాయకులు అధిక సంఖ్యలో హాజరై బంద్ను విజయవంతం చేశారు. జిల్లాలో గంజాయి, మత్తు పదార్థాల బ్యాచ్ల ఆగడాలు ఎక్కువయ్యాయని అన్నారు. ప్రశ్నిస్తే హత్యలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు తాళ్లూరి మల్యాద్రి మాట్లాడుతూ గంజాయి బ్యాచ్ చేతిలో హత్యకు గురైన కె పెంచలయ్యకు ప్రభుత్వం వెంటనే 50 లక్షల పరిహారం అందజేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరించకుండా గంజాయి బ్యాచ్ ను కూకటి వేళ్లతో సహా పెలికించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రావి మల్యాద్రి మాట్లాడుతూ గంజాయి మాఫియా జిల్లాలో సామాన్యుల మీదే కాకుండా భద్రతా దళాల మీద కూడా తిరగబడే స్థాయికి ఎదిగిందన్నారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు మూతబడ్డాయి. వాహనాల రాకపోకలు కొంచెం సేపు ఆగిపోయాయి. మొత్తం మీద జలదంకిలో జరిగిన బంద్ విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆటోని బాబు, గడ్డం మల్యాద్రి, సిపిఎం నాయకులు పాల్గొన్నారు.
కే పెంచలయ్య జోహార్, కే పెంచలయ్య జోహార్, కే పెంచలయ్య జయప్రదం చేయండి జిల్లా బంధును, జిల్లా బంధును, జిల్లా బంధును, జిల్లా బంధును. మాట్లాడు వాళ్ళకి.
కామ్రేడ్ పెంచలయ్య జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జిల్లా బంద్ను జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా.
జయప్రదం చేయండి. గంజాయి బ్యాచ్ ఆగడాలను, గంజాయి బ్యాచ్ ఆగడాలను. జోహార్ కే పెంచలయ్య, జోహార్ కే పెంచలయ్య, జోహార్ కే పెంచలయ్య, జోహార్ కే పెంచలయ్య. జయప్రదం చేయండి జిల్లా బంధును.
జయప్రదం చేయండి జిల్లా బంద్ని, జయప్రదం చేయండి జిల్లా బంద్ని.
సరే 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 సరే.
జిల్లా బంద్ను జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా బంద్ను, జయప్రదం చేయండి జిల్లా
జయప్రదం చేయండి. బ్యాచ్ ఆగడాలను, గంజాయి బ్యాచ్ ఆగడాలను, గంజాయి బ్యాచ్ ఆగడాలను, గంజాయి బ్యాచ్ ఆగడాలను, గంజాయి బ్యాచ్ ఆగడాలను. సోదరి సోదరులారా.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా సిపిఎం, వామపక్షాలు, మిగతా రాజకీయ పార్టీల వాళ్ళు గంజాయి బ్యాచ్ యొక్క దుర్మార్గ కుటుంబానికి ప్రభుత్వం తక్షణం సహాయం ప్రకటించాలని, చిన్న బిడ్డలు వాళ్ళ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఇవ్వాలని, అదే రకంగా గ్రామాల్లో విపరీతంగాను, టౌన్లో విపరీతంగాను గంజాయి పెద్ద ఎత్తున ఈరోజు ఉంది. విద్యార్థులు, యువత పూర్తిగా చెడిపోతా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నది. దీన్ని వెంటనే అరికట్టాలని సిపిఎంగా, అదే రకంగా వామపక్షాలుగా, మిగతా ప్రజా సంఘాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తుంది. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగదు, ఇంకా కొనసాగిస్తాము. అందువల్ల ప్రజలు అయిపోయింది. ప్రజలు, ప్రజాతంత్రవాదులు అందరూ పాల్గొని ఈ యొక్క బంద్ను జయప్రదం చేసినందుకు, అదే రకంగా చిన్న రాస్తారోకో కార్యక్రమాన్ని చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం గంజాయిని నివారించేదాకా, మత్తు పదార్థాలని నివారించేదాకా, అదే రకంగా వచ్చేసరికి మిగతా అసాంఘిక కార్యక్రమాలు ఆపేదాకా మనందరం కూడా పోరాడాలా. మన బిడ్డల భవిష్యత్తుని కాపాడుకోవాలా, యువత భవిష్యత్తుని, విద్యార్థుల భవిష్యత్తుని కాపాడుకోవాలా, ప్రజా సమస్యల్ని ఆలోచించే రకంగా ఉండాలా. రైతాంగ సమస్యలు, అదే రకంగా యువత సమస్యలు, వీటన్నిటిని పరిష్కారం అయ్యే రకంగా ఆయా దిశలో ఆలోచన జరగాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమానికి మీరందరూ
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. సాధిస్తాం, సాధిస్తాం నీ ఆశయాలను. మట్టు పెడతాం, మట్టు పెడతాం గాంగీలను. కట్టు పెడతాం, కట్టు పెడతాం గంజాయి బ్యాచ్లను. మట్టు పెడతాం, మట్టు పెడతాం గంజాయి బ్యాచ్లను. జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. ఈ జిల్లాలో గంజాయి మాఫియా విర్రవీగిపోతూ ఉంది. అంతేకాకుండా ఈరోజు సామాన్యుల మీద కాకుండా భద్రతా దళాలపై కూడా తిరగబడే స్థాయికి గంజాయి బ్యాచ్ ఎదిగింది. అందులో భాగంగానే కోవూరు నియోజకవర్గం కల్లూరుపల్లిలో కాలనీలో కామ్రేడ్ పెంచలయ్య ఉన్నటువంటి కాలనీలో అరవ కామాక్షి అనే ఇంట్లో భారీగా 25 కేజీల గంజాయిని డంపు చేసి కొంతమంది అరాచక శక్తులు ఆమెని కాపాడుతూ డబ్బులు సంపాదించుకునే ప్రయత్నంలో ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మా కాలనీలో గంజాయి విక్రయాలు వద్దని చెప్పేసి కామ్రేడ్ పెంచలయ్య అడ్డుకున్నందుకు 3 రోజుల క్రితం దారుణంగా వాళ్ళ పిల్లకాయలని స్కూల్ నుంచి తీసుకుపోతూ ఉంటే దారిలో నట్ట నడి రోడ్లో ఆ యొక్క గంజాయి బ్యాచ్ 10 మంది దారుణంగా పెంచలయ్యను హత్య చేయడం అనేది జరిగింది. దీన్ని జిల్లా వ్యాప్తంగా ప్రజలు ఖండిస్తూ ఈ జిల్లాని బంద్, ఆ బంద్లో భాగంగానే ఇక్కడికి రావడం అనేది జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గంజాయిని అరికట్టాలని, అదేవిధంగా ఈ యొక్క పెంచలయ్యను వాళ్ళకు సానుభూతి తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మీరు కూడా ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.